మా ఆయన స్టోరీ సగం దాకానే చెప్పిన, తర్వాత నుంచి చెప్పట్లే అని అందరు కామెంట్ చేస్తుర్రు. యాక్చువల్గా దీనికి ఎవరో స్ట్రైక్ కొట్టిర్రు. నా అకౌంట్ మొన్నటిదాకా ఫ్రీజింగ్లో ఉండే, అట్లని చెప్పి నేను ఆ స్టోరీ చేయలేను. చేద్దామని చాలాసార్లు అనుకున్నా కానీ ఇక చేయలేదు, ఎందుకంటే రీచ్ పోవట్లేదని. కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తా, చేస్తున్నా. మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. ఇట్లనే ఇంకా యూట్యూబ్లో ఫుల్ వీడియోస్ వస్తుంటాయి, అవి కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. నేను మీకు సపోర్ట్, మీరు నాకు సపోర్ట్. ఇక ఈడు ఉంచుకున్నది ఇడిసబెట్టి పోయింది కదా, ఇక పోతే పోని మా వాడు మాకు వచ్చిండు కదా అని ఆనందపడేలోపు అది ఇక ఇంటికి పోయింది. పోయి అలా ఇంకొకరిని చూసిర్రు కదా, దానికి ఇడిసబెట్టి పోగానే మళ్ళీ వేరేటోని ఏడ పట్టుకుంటుంది అని వాళ్ళకైనా భయం ఉంటుంది కదా. వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ అదే భయం. భయానికి ఆయనకి ఇంకొకరిని చూసిర్రు. మరి ఆయనతో మంచిగా ఉండొచ్చుగా, పెళ్లి చేసుకోవచ్చుగా. పెళ్లి చేసుకునే దానికి ఓకే చెప్పింది, పెళ్లి ఫిక్స్ చేసిండ్రు, ఎంగేజ్మెంట్ అయింది, అంత మంచిగానే. మళ్ళీ ఇంకి మెసేజ్లు చేస్తుంది, ఏమని? బాగున్నావా, ఎక్కడున్నావు, వస్తావా? వచ్చి ఏం చేస్తాడు, నీ పెళ్ళి ఆపుతారా? అసలు ఏది ఎటు పోతుందో నాకు అర్థమే అవుతలేదు. మంచిగా పెళ్లి చేసుకుంటా అన్న, పెళ్లి చేసుకోక మళ్ళీ మంచిగా ఉన్నావా, వస్తావా? ఇక ఇవి ఆల్రెడీ పెళ్ళాం ఉంది, అలా బతుకులకు మనం ఎందుకు అని ఇట్లా కొంచెం ఏం ఉండదు. పెళ్ళాం ఉంటే నాకేంది, నాతోనుంటే చాలు. ఇప్పుడు ఇటు పెళ్లి చేసుకుంటుందట, ఆ మొగుడు కావాలట, మళ్ళీ ఈడు కావాలట ఈయనకి. మళ్ళా చేసిన తప్పులన్నీ చేసి వచ్చి సారీ నా తప్పు అయిపోయింది క్షమించు అని అంటాడు. మళ్ళీ అది మాట్లాడంగానే అయిపోయి మళ్ళా మంచిదే, నేను అనవసరంగా దాన్ని మోసం చేస్తున్నా అంటే ఈడ మీరిద్దరు మంచోళ్ళే. పాపం అట ఆమెను చేసుకోబోయేటోడు ఎర్రోడు, నేను చేసుకున్న నేను ఎర్రిదాన్ని, మీరిద్దరు మంచోళ్ళు, మీ ఇద్దరికి ఏం తెలియదు పాపం. ఎందుకంటే మళ్ళీ ఆమె పత్తిత్తు లెక్క ఎట్లా అంటే, ఇగో నేను మీ లైఫ్లోకి రాను, నాది నేను చూసుకుంటా, ఇన్ని రోజులు లివింగ్లు ఉన్నా మంచిగానే ఉన్నా ఆయనతోని, ఇక నాకు కావాల్సిన అన్ని మంచిగా డబ్బు టైంకి అన్ని సమకూర్చిండు, మంచిగా చూసుకుండు, ఇప్పుడు పోతున్నా ఇంకొక బక్రా దొరికిండు, ఆ బక్రాని చేసుకుంటా ఇక పోతున్నా అని చెప్తుంది. పోతుంది, ఆమె లైఫ్ ఆమె చూసుకొని పోతుంది. ఇప్పుడు ఈడ ఒరిగేది ఎవరికి? నాకు కదా. గుర్తొచ్చినప్పుడల్లా నేను గొడవ పెడతా, గుర్తొచ్చినప్పుడల్లా నేను ఊకుంటానా? ఏదో ఒకలా నేను పెడతా. ఇక అందరు అంటారు నీకు నోరు ఎక్కువ, నోరున్న ఆడదాని ఊరంతా అంటారు. అంటే తప్పు చేయకపోతే నోరు ఎందుకు వస్తుంది? అదే ఇప్పుడు నేను అట్లా తప్పు చేస్తే ఊకుంటారా వాళ్ళన్నా? మీరు ఊకుంటారా? మీరు చెప్పుర్రి. ఒక ఆడది తప్పు చేస్తే దాన్ని అయితే ఇక ఎంత ఘోరం చేస్తారు. మొగోడైతే తప్పు చేయొచ్చు, మళ్ళీ ఈడ నేను తప్పు చేయలేను అని అంటున్నా, కానీ ఇంకొకటి చేసింది కూడా ఆడదే కదా. మరి ఇక దానికి ఏమన్నా అవుతుంది? ఏమవుతుంది? ఇంకొకరినిచ్చి పెళ్లి చేస్తారు పాపం. ఆయనకి ఏమన్నా చెప్పిరో చెప్పలేరు. ఈ వీడియోతో నన్ను నాకు తెలిస్తే మంచిగా ఉండు. నాకు ఇట్లనే ఉన్నది కానీ ఏమో తెలుస్తుంది ఏదో ఒక రోజు, దేవుడు ఎట్లనన్నా తెలిపిస్తాడు. ఇంతమంది ఒక్కళ్ళని ఇద్దరిని కాదు ఫ్రెండ్స్, మళ్ళీ పాపం మా వంతో వండుకుంటాను ఇద్దరు ముగ్గురితో పోయి వచ్చింది. అంటే ఇద్దరు ముగ్గురిని లవ్ చేసింది. మళ్ళీ వాళ్ళందరినీ కాదని మళ్ళీ ఈడే కావాలన్నది. మరి ఇంతోనన్నా చక్కగా ఉంటుందా అంటే లేదు. మరి ఈడే కావాలన్నప్పుడు కేసు అయిందో ఏదో అయింది. మరి అటు పోవద్దు కదా, మళ్ళీ ఇంతోనే రావాలి కదా. ఇంటికి పోయింది, ఇంటికి పోయి కథలు పడ్డాయి. కథలు పడి ఇప్పుడు ఇంకొక పెళ్ళికి ఫిక్స్ అయింది, రెడీ అయింది. రెడీ అయి మళ్ళీ ఈడే కావాలంటది. మళ్ళీ ఆడు మరి. ఒకప్పుడు మొగళ్ళు మాత్రమే పక్కనోడి పెండ్లం మీద, పక్కనోడి లవర్ మీద కన్నేసేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, జనరేషన్ మారింది. ఎట్లా అంటే ఇప్పుడు అమ్మాయిలే పక్కనోడి బాయ్ ఫ్రెండ్ మీద, పక్కన దాని మొగన్ మీద లైన్ వేస్తారు. వాళ్ళిద్దరికి లొల్లి పెట్టి వాళ్ళని విడగొట్టి ఈ అమ్మాయిలే పోయి మళ్ళీ అంత సెటిల్ అవుతారు. కొన్ని రోజులైనాక ఆ పెట్టి ఇంకొక మంచిని చూసి పెళ్లి చేసుకుంటారు మళ్ళీ. మీకు ఆల్రెడీ తెలుసు కదా ఫ్రెండ్స్, అప్పుడు నన్ను ఇడిసబెట్టి ఇంకో దాన్ని ఉంచుకున్నాడు అని. ఆయనతో ఉంచుకున్న దానికోసం చేసుకున్న దాన్ని కష్టపెట్టిండు. కానీ లాస్ట్కి ఏమైంది, ఆ ఉంచుకున్నది పోయి ఇప్పుడు ఇంకొకని చేసుకుంటుంది. ఇక సచ్చినట్టు మళ్ళీ నా దగ్గరికి వచ్చిండు, ఇక ఏం చేద్దాం. అందుకే ఉంచుకున్నదాన్ని మోజులో పడి చేసుకున్నదాన్ని కష్టపెడితే ఉంచుకున్నది కాదు, చేసుకున్నదే అవుతుంది. అదేమో ఉంటది కదా పాట, ఉంచుకున్నది ఊర్వసాయేరో ఓ భోగపోడా, చేసుకున్నది దయ్యమాయేరో నీ కడుపు దులుప. ఒకప్పుడు మొగళ్ళు మాత్రమే పక్కనోడి పెండ్లం మీద, పక్కనోడి లవర్ మీద కన్నేసేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, జనరేషన్ మారింది. ఎట్లా అంటే ఇప్పుడు అమ్మాయిలే పక్కనోడి బాయ్ ఫ్రెండ్ మీద, పక్కన దాని మొగన్ మీద లైన్ వేస్తారు. వాళ్ళిద్దరికి లొల్లి పెట్టి వాళ్ళని విడగొట్టి ఈ అమ్మాయిలే పోయి మళ్ళీ అంత సెటిల్ అవుతారు. కొన్ని రోజులైనాక ఆ పెట్టి ఇంకొక మంచిని చూసి పెళ్లి చేసుకుంటారు మళ్ళీ.